నమస్కారం, citynewsteluguకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తన 2 రోజుల పర్యటనలో భాగంగా మంగళవారం కుప్పం చేరుకున్నారు. నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత సీఎం చంద్రబాబు తొలిసారిగా తన సొంత నియోజకవర్గం రావడంతో పార్టీ శ్రేణులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. అనంతరం శాంతిపురం మండలం జర్రివానిపల్లె, శాంతిదొడ్డి గ్రామాల్లో ఉన్న హంద్రీనీవా కుప్పం బ్రాంచ్ కెనాల్ పనుల్ని ఆయన పరిశీలించడం జరిగింది. సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారిగా సొంత నియోజకవర్గానికి రావడంతో చంద్రబాబు జిల్లాలోని టీడీపీ ఎమ్మెల్యేలంతా కలిసి ఘన స్వాగతం పలికారు. మరొకవైపు ముఖ్యమంత్రి పర్యటనకు సంబంధించిన అన్ని ఏర్పాట్లను జిల్లా ఉన్నతాధికారులు పూర్తి చేశారు. అందులో భాగంగా కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకున్నారు. 2024 AP assembly ఎన్నికల్లో విజయం అనంతరం డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈ రోజు తన పార్టీ ఎమ్మెల్యేలతో భేటీ అయ్యారు. త్వరలో అసెంబ్లీ సమావేశాలు ఉన్న నేపథ్యంలో ఎమ్మెల్యేలతో పవన్ కళ్యాణ్ సమావేశమయ్యారు. అసెంబ్లీలో వ్యవహరించవలసిన తీరు, అసెంబ్లీ కార్యక్రమాలపై ఎమ్మెల్యేలకు జనసేనాని అవగాహన కల్పించారు. వారాహి అమ్మవారి దీక్ష చేపట్టిన పవన్ దీక్ష వస్త్రాలు ధరించి ఎమ్మెల్యేల అవగాహన కార్యక్రమంలో పాల్గొన్నారు. విజయవాడలోని క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యేలతో పవన్ భేటీ అయ్యారు. సభలో రూల్ పొజిషన్, జీరో అవర్, ప్రశ్నోత్తరాలు, బిల్లుల ఆమోదం వంటి సాంకేతిక అంశాలకు జనసేన ఎమ్మెల్యేలకు మంత్రి నాదెండ్ల మనోహర్ వివరించారు. సభకు వచ్చే ముందు నియోజకవర్గంలో సమస్యల్ని అధ్యయనం చేసి రావాలని ఎమ్మెల్యేలకు పవన్ సూచించారు. సమస్యల పరిష్కారం కోసం సామాన్యుల నుంచి ఉద్యోగులు, యువకులు, వివిధ సంఘాల ప్రతినిధులు ప్రజా దర్బారుకు తరలివచ్చారు. ఉండవల్లిలో నివాసంలో విద్యా, IT, electronics శాఖ మంత్రి నారా లోకేష్ ను నేరుగా కలిసి తమ సమస్యల్ని విన్నవించారు. ఉదయం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా దర్బార్ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలివచ్చారు. అందరి సమస్యల్ని ఓపికగా విన్న యువనేత ఆయా సమస్యల్ని సత్వర పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ప్రతి ఒక్కరి విన్నపాలను స్వీకరించిన నారా లోకేష్ ఆయా సమస్యల్ని సంబంధిత శాఖలకు పంపి పరిష్కారానికి చొరవ తీసుకోవాలని తెలియజేశారు. ఈ సందర్భంగా యువనేత మాట్లాడుతూ స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు సంబంధించిన విధి విధానాలు ఏ విధంగా ఉండాలి, స్వర్ణకారులు ఎదుర్కొంటున్న సమస్యలపై అధ్యయనం చేసి వివరాలను సమర్పించడం జరిగింది. మంగళగిరిలో స్వర్ణకార వృత్తిపై ఆధారపడి అనేక మంది జీవనం సాగిస్తున్నారని, మంగళగిరిని గోల్డ్ హబ్ గా రూపొందిస్తామనే హామీకి కట్టుబడి ఉన్నామని, ఆధునిక సౌకర్యాలు కల్పిస్తామని తెలిపారు. Palnadu జిల్లా వినుకొండ పట్టణంలోని వెల్లటూరు రోడ్లో సోమవారం రాత్రి గుర్తు తెలియని వాహనం ఢీకొని ఒక వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాడు. సమాచారం తెలుసుకున్న శాసనసభ్యులు జీవి ఆంజనేయులు మృతి చెందిన మౌలాలి పార్థివ దేహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పోలీసులు తెలిపిన వివరాల మేరకు బొల్లాపల్లి మండలం రామాపురం గ్రామానికి చెందిన షేక్ మౌలాలి వినుకొండ పట్టణంలోని 22వ వార్డులో నివాసం ఉంటున్నాడు. వంట మాస్టర్ గా పనిచేస్తున్నాడు. తన తల్లి మరణించడంతో వెళ్లి పనులు ముగించుకొని ద్విచక్ర వాహనంపై వస్తూ ఉండగా గుర్తు తెలియని వాహనం ఢీకొట్టడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. మృతుడికి భార్య, ఒక కుమార్తె ఉంది. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.
యాక్సిడెంట్ ఏ బండి గుద్దిందో అనేది ఎంతమంది పిల్లలు? 22వ వార్డులో నివసించేటువంటి షేక్ మౌలాలి వాళ్ళ తల్లి మరణిస్తే వెళ్ళి ఆ కార్యక్రమానికి అటెండ్ అయి తిరిగి వస్తున్న సమయంలో యాక్సిడెంట్ అయి దుర్మరణం చెందటం చాలా బాధాకరం. ఇలాంటి యాక్సిడెంట్ జరగటం బాధాకరం. ఆ కుటుంబాన్ని చంద్రన్న బీమా పథకాన్ని ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకుంటాము. భవిష్యత్తులో ఇలాంటి యాక్సిడెంట్లు జరగకుండా ఏమేమి చర్యలు తీసుకోవాలో చర్యలు తీసుకుంటాం. నాకు మౌలాలి ఆత్మకి శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నా. వాళ్ళ కుటుంబానికి దేవుడు మనోధైర్యాన్ని ఇవ్వాలని చెప్పేసి ప్రార్థిస్తున్నాం. ఆ కుటుంబానికి అండగా ఉంటాం. నమస్తే.
నర్సరావుపేటలో పోయిన నెల 27వ తారీఖున ఐలా బజార్లోని తాటి పల్లవి అనే అమ్మాయిని తాటి పూర్ణచంద్రరావు చంపి ఉరివేశాడు. ఈ విషయం తెలుసుకున్న అమ్మాయి బంధువులు పోలీసుల్ని ఆశ్రయించారు. న్యాయం చేయాలని, అమ్మాయి తాలూకా వాళ్ళకి న్యాయం జరగాలని, జరగకపోతే ఈ రోజు 2 టౌన్ పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేస్తామని కూర్చున్నారు. చిలకలూరుపేట పట్టణంలోని రాష్ట్ర private teaching professional welfare association కార్యాలయంలో పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి Battineni Srinivasarao, Andhra Pradesh private teaching professional welfare association రాష్ట్ర అధ్యక్షులు చెన్నకేశవ రాంబాబు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మొట్టమొదటిసారిగా సంతకం డిఎస్సీ మీద పెట్టడం, అలాగే మంత్రి మండలి సమావేశంలో డిఎస్సీ ఆమోదించడం, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొట్టమొదటి సంతకం డిఎస్సీ నోటిఫికేషన్ మీద పెట్టడం, అతి త్వరలోనే డిఎస్సీని ప్రకటిస్తామని తెలియచేయడం, ప్రతి సంవత్సరం టెట్ నిర్వహిస్తామని తెలియచేయడం, అలాగే డిఎస్సీ ప్రకటన ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ ఉపాధ్యాయులందరికీ చాలా మంచి శుభపరిణామమని తెలియజేశారు. ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు బత్తినేని శ్రీనివాసరావు, టీడీపీ సత్యం, దేవిరెడ్డి లక్ష్మీనారాయణ, సాకిరి నాగార్జున, కునపరెడ్డి సతీష్, బైరావాసు, కటారి వెంకటేశ్వర్లు, హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నిరుద్యోగులకి ఏదైతే ఎలక్షన్స్ టైంలో మాట ఇచ్చారో అదే ప్రకారం మొట్టమొదటి సంతకం డిఎస్సి మీద పెట్టడం అనేది నిరుద్యోగులకి చాలా శుభదాయకమైనటువంటి వార్త. ఇందులో ముఖ్యంగా బీఈడి రాసినటువంటి ఎంతమంది అయితే ఉన్నారో దగ్గర దగ్గరగా 5 లక్షల మంది ఈ యొక్క డిఎస్సి ద్వారా వాళ్ళందరికీ లబ్ధి చేకూరే విధంగా డిఎస్సిని ప్రకటించడం అనేది చాలా సంతోషం. నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో మొట్టమొదటి సంతకం దాని మీద పెట్టడం, మళ్ళీ ఆమోదించడం, అలానే విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ బాబు కూడా వెంటనే దీన్ని డిఎస్సిని ఇవ్వాలి అని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలానే ప్రతి సంవత్సరం టెట్ పెడతాము, అలానే ప్రతి సంవత్సరం డిఎస్సి కూడా ఇస్తామని చెప్పేసి తెలియజేశారు. కాబట్టి ఈ 5 సంవత్సరాల్లో ఎన్ని డిఎస్సీలు ఇస్తే అంతమంది నిరుద్యోగులు ఉద్యోగాలు వచ్చి నిరుద్యోగం అనేది తగ్గేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ముందుగా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కి వీరందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
Palnadu జిల్లా వినుకొండ నియోజకవర్గ వడ్డెర సంఘం అధ్యక్షులు బీసీసీఎల్ జిల్లా సాధికారత ప్రతినిధి గుంజి కాళింగరాజు ఆధ్వర్యంలో స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్లు పంచిపెట్టారు. ఈ సందర్భంగా కాళింగరాజు మాట్లాడారు. రాష్ట్రంలో కూటమి తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు కావటం, నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, స్థానిక శాసనసభ్యులుగా జీవి ఆంజనేయులు భారీ మెజార్టీతో సాధించిన నేపథ్యాన్ని పురస్కరించుకుని ఈరోజు మా వడ్డెర సంఘం ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. కార్యక్రమంలో కొమెర వెంకటరాయుడు, బండారు శివయ్య, బండారు గురువయ్య, చల్ల వెంకట అంజి, ఓర్సు ఏడుకొండలు, బత్తుల నారాయణ, మారెల ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
వడ్డెర సంఘ మన నాయకులందరూ కూడా ప్రతి గ్రామం నుంచి వచ్చారు. మరి జీవి ఆంజనేయులు గారు అఖండ మెజార్టీతో గెలిచారు కాబట్టి ఆ సందర్భంగా మా వినుకొండ నియోజకవర్గ వడ్డెర సంఘ అందరం కలిసి మరి ఈ కార్యక్రమాన్ని పళ్ళు పంచడం కార్యక్రమం చేస్తున్నాం. మరి చాలా సంతోషం. మంత్రిగా చూడాలనుకున్నాం, కానీ మరి ఆ టైం ఇంకా రాలేదు. వచ్చిన తర్వాత మాకు చాలా సంతోషంగా ఉంటుంది. మాకు ఏదైనా పనులు చేసి పెడతారని. మరి మా వర్గంలో ఇంతవరకు ఏ పదవులు కానీ మరి ఎలాంటి సౌకర్యాలు లేవు, గుర్తింపు లేదు. కాబట్టి ఇప్పుడైనా కూడా మరి మమ్మల్ని గుర్తించి మరి ఏదైనా పదవులు ఇచ్చి మమ్మల్ని మరి గుర్తింపు వస్తుందని చెప్పి మేము గమనిస్తున్నాం. కాబట్టి మా వాళ్ళందరూ కూడా అన్నిటికీ అన్ని గ్రామాల నుంచి కూడా మరి రమ్మనగానే వచ్చారు. మరి ఈలోపు అనుకోకుండా ఎమ్మెల్యే గారు హాస్పిటల్కి రావడం జరిగింది. మరి వాళ్ళని కలిసాము, మమ్మల్ని కూడా చూశారు, మాట్లాడాం, మరి అభినందించారు. మీరు పంచండి అయ్యా, మేము రాకూడదులే, వేరే చోటకు వచ్చామన్నారు. మరి మేము వచ్చి అందరికీ రోగులు పళ్ళు పంచాము. మరి మా నియోజకవర్గంలో ఎక్కడ ఏం జరిగినా కూడా మేమందరం కూడా మరి కలిసికట్టుగా ఉండి ఆ సమస్యని తీరుస్తామని చెప్పి ఈ సభాముఖంగా ఈ తెలియపరుచుకుంటున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.